Welcome to Nagasree Diaries. Padmavathi Collections నుంచి ఈరోజు నేను అన్ని సేల్ అండి, ఆషాఢం సేల్ శారీస్. మీకు అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ మీద thirty to fifty percent discount వరకు చూపిస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి, ప్యూర్ మంగళగిరి పట్టుకి మొత్తం లైన్స్ వచ్చేసి స్కాలప్ బార్డర్ వస్తుంది. Two sides equal scallop border వచ్చేసి ఇది పళ్ళు, మీకు కాంట్రాస్ట్ పళ్ళు. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ఇలా హ్యాండ్స్కును నెక్కు వస్తుంది. ఇది హ్యాండ్స్కు నెక్ కూడా సేమ్ ఇదే వర్క్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో సింగిల్ కలరే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టులో మొత్తం చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది. పై సైడ్ చిన్న బార్డర్, ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌజండ్కి వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా ప్యూర్ అండి, అందులోనే మంగళగిరి. ఇది మొత్తం బూటీస్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా హెవీ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకటి మంగళగిరిలో, ఇది కూడా లైన్స్ వచ్చేసి బూటీ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మీకు ఇప్పుడు టూ థౌజండ్కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా మంగళగిరిలో ప్లెయిన్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి లైన్స్ సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని దీంట్లో ఇది కలర్స్, ఇది దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్, ఇది బార్డర్ కొంచెం చేంజ్ అవుతుందండి. దీనికి ఇది ఒక బార్డరు, ఈ రెండు సేమ్ బార్డర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బార్డర్. ఈ ఫోర్ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది మీకు. ఇది కూడా మంగళగిరిలోనే పెద్ద చెక్స్ వచ్చేసి మీకు టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ వచ్చి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్కి వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మంగళగిరి అండి. మంగళగిరి పట్టుకి కంచి బార్డర్స్ వస్తుంది. ఇవి ఏ దానికైనా ప్లెయిన్ బా ప్లెయిన్ బార్డర్ కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు సింపుల్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి ఏవైనా కూడా మీకు దీని ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ది మీకు ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఏ ఏ శారీ అయినా ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇది ప్లెయిన్ వచ్చేసి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి సేమ్ దాంట్లోనే కలరు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లూ వైలెట్ బ్లౌజ్. ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్లెయిన్ వచ్చేసి మంచి కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు సింపుల్ బ్లౌజు. దీని ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్లూ కలర్, బ్లూ కలర్కి పైథానీ బార్డర్ వచ్చి చాలా బాగుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులోనే ఇది ఒకటి యాష్, యాష్కి పింక్ పళ్ళు, బ్లౌజ్. దీని ప్రైస్ కూడా eighteen hundred after discount. Next వచ్చేసి ఇది కూడా సేమ్ ప్లెయిన్ వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా after discount eighteen hundred. Next sir next వచ్చేసి ఇది మొత్తం శారీ మొత్తం చెక్స్ వస్తుంది. సన్న సన్న చెక్స్ వచ్చేసి పైన చిన్న బార్డర్, కింద కొలుకుల బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ది నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒక కలర్ అండి ఇందులో. నెక్స్ట్ ఇది ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్కి పింక్, ఎల్లోకి పింక్. టోటల్ ఫైవ్ కలర్స్. వచ్చేసి మీకు Banaras soft warm silk type soft jute అండి. ఇది శారీ మొత్తం మంచి స్మూత్ క్లాత్, చాలా స్మూత్ ఉంటుంది. మీకు అలా అని పల్చగా కూడా ఉండదు. లైట్ వెయిట్, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది, కొంచెం క్రేప్ మిక్స్ లాగా ఉంటుంది. శారీ మొత్తం ఇలా జరీ బూటా వచ్చి ఫ్లోరల్ బంచెస్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. కింద కంచి బార్డర్ వస్తుంది, పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్, క్లాత్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది క్లాత్. నెక్స్ట్ సార్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రకమైన అది స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. క్రేప్ క్రేప్ చినియా అని ఇచ్చారు. చాలా స్మూత్ ఉంటుంది క్లాత్, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఇలా ట్రాన్స్పరెంట్ ఉండదు, బాగుంటుంది క్లాత్, చాలా స్మూత్ ఉంటుంది. ఇది మొత్తం ఫ్లోరల్ వచ్చేసి కింది సైడ్ కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్కి వస్తుంది. ఇందులో కలర్స్ సేమ్ క్లాత్లోనే ఇంకా కొంచెం డిజైన్ వేరు ఉందండి. ఇది ఒక design, ఇది ఒక model. Total five six saris. Next next అదే క్లాత్లో ఇది కొంచెం డిజైన్ వేరండి. సేమ్ క్లాత్లోనే ఇది కొంచెం ఫ్లోరల్ వచ్చేసి మొత్తం ఇట్లా యాంటిక్ లాగా క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ చిన్న ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ ఇక్కత్ ఫ్యాన్సీ సెమీ ఇక్కత్ పట్టులాగానండి. దీన్ని ఇది స్మూత్ ఉంటుంది క్లాత్, మంచి ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు. ఇలా క్లాత్ బాగుంటుంది. మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా పటోలా డిజైన్ వచ్చేసి two sides equal Kanchi border వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్, దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది ఇప్పుడు మీకు సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. ఇందులో కలర్స్ ఇది ఒక్కటి ఫ్లోరల్ డిజైన్ ఉందండి సేమ్ క్లాత్లోనే. ఇది ఒక కలరు, ఇది టోటల్ త్రీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ తస్సర్ అండి. మంచి లైట్ వెయిట్, చాలా బాగుంటుంది క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. శారీ మొత్తం ఇలా మల్టీ కలర్ వచ్చేసి జరీ బూటా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజు పళ్ళు ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్లో ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ చెప్ వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒక కలర్ అండి ఇందులో, ఇది ఒక colour. Total four colours.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్. జార్జెట్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ పటోలా పళ్ళు, పటోలా బార్డరు, పళ్ళు పటోలా, దీనికి బ్లౌజ్ కూడా పటోలా బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ప్యూర్ అండి, ఇందులో సెమీలు కూడా వచ్చాయి, కానీ ఇది ప్యూర్ జార్జెట్, ఇది ప్యూర్ క్లాత్. ఇందులో designs total four colour. Next sari next వచ్చేసి మష్రూ, ప్యూర్ మష్రూ క్రేప్ అండి. ప్యూర్ మష్రూ క్రేప్ మీద మొత్తం ఇట్లా ఒకటి సిల్వరు ఒకటి ప్లెయిన్ క్లాత్ డిజైన్ వచ్చేసి మొత్తం లీఫ్లు వచ్చినాయి. లీఫ్ వచ్చేసి చిన్న లైన్స్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూ బ్లౌజ్ వచ్చింది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒక కలరు లావెండర్, ఇది ఒక colour, total three colours. Next వచ్చేసి ప్యూర్ చినియా పట్టు అండి. ప్యూర్ చినియా పట్టులు ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇచ్చాను, త్రీ థౌజండ్కి వస్తుంది. ఇది శారీ మొత్తం బూటీ వచ్చేసి పైతానీ పళ్ళు బార్డర్ వస్తుంది, పళ్ళు పైతానీ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి రెడ్, రెడ్కి మొత్తం ఇట్లా జిగ్జాగ్ లాగా మొత్తం వీవింగ్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీ, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చినియా, ఇది కూడా మొత్తం బూటీస్ వచ్చేసి బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీ, దీనికి బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది, పళ్ళు లాగానే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా రెడ్కు గ్రీను, దీనికి కూడా పళ్ళు బ్రోకెట్ సేమ్ పళ్ళు లాగా బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా త్రీ థౌజండ్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్కు పింక్, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ బ్లౌజ్ ఇది కూడా three thousand. Next sari next sari వచ్చేసి ఇది కూడా సేమ్ చినియాలోనే, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్, సేమ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మట్కా జూట్ అండి. మట్కా జూట్కి మట్కా జూటు చాలా బాగుంటుంది క్లాత్, ప్యూర్ రాపట్టు అట్లా కట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ అలానే ఉంటుంది. కాకపోతే ఇది తక్కువ రేంజ్ అంతే. ఇది శారీ మొత్తం బూటీ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్.
ఎల్లోను పింక్. నెక్స్ట్ సేమ్ క్లాత్లోనే ఇది ఒక డిజైన్, మట్కా జూట్. ఇది మొత్తం రోజ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. బార్డర్ కంచి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ పట్టు పవర్లూమ్ పట్టు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, బ్లాక్ ఒకటి, బ్లూ ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్కి మొత్తం ఇట్లా సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి బంచెస్ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో two colours two colours. Next వచ్చేసి ఇది కూడా ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్ మొత్తం బూటా వచ్చేసి టూ సైడ్స్ ఇట్లా మీకు పీకాక్స్ లాగా బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇలా సీక్వెన్స్ వచ్చి బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ మైసూర్ సిల్క్ అండి. ఇది శారీ మొత్తం ఇట్లా క్రీమ్ లైన్స్ వచ్చేసి బార్డర్కి double colour shade double shade లాగా వస్తుంది. బార్డర్ కనకాంబరం కలర్ వస్తుంది. ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది క్రేప్లో. వీటి ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది క్రీమ్ అనేది కామను, ఇది పైన కలర్ క్రీమ్ వస్తుంది, వైలెట్. ఇది బ్లౌజ్ వైలెట్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్కి బాందిని డిజైన్ వచ్చేసి పళ్ళు కూడా బాందిని వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. పై సైడ్ వచ్చేసి లైట్ కలరు, కిందకు వచ్చేసరికి మీకు కొంచెం డార్క్ అవుతుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, డార్క్ ప్లెయిన్ వస్తుంది. వీటి ప్రైస్ చెప్తాను. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్కి వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ టోటల్.
నెక్స్ట్ వచ్చేసి తస్సర్ జార్జెట్ అండి. ఇది తస్సర్ క్రేప్. తస్సర్ క్రేప్కి మొత్తం ఆల్ ఓవర్ బనారస్ పట్లాగా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజు కాంట్రాస్ట్ లావెండర్ కలర్లో బార్డర్కి మీకు ఎండ్ ఇది బార్డర్కి ఎడ్జ్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఎట్లయితే వస్తుందో ఆ కలర్లో మీకు ఈ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది ఇప్పుడు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ ఇది ఒక colour, three four colours total. ఈరోజు నేను చూపించిన సేల్ శారీస్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.